హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. టైం అయితే 7:12 అవుతుంది. మా ఆయన మొహం కడుక్కుంటున్నాడు ఆల్రెడీ, అంటే స్నానం చేయడానికి రెడీగా ఉన్నాడు. స్నానం చేసిండంటే వెళ్ళిపోతాడు. ఆలోపు నేను ఒక అట్లీస్ట్ రైస్ అన్న వండాలి. కర్రీ అంటే క్యాటరింగ్ తెచ్చుకొని తింటాడు, కానీ రైస్ అన్న వండాలి, చాయ్ పెట్టాలి. ఇప్పుడు 10 మినిట్స్లో నేను అన్నం వండాలి, చాయ్ పెట్టాలి. టైం చూపిస్తా. ఇప్పుడైతే 7:12, 7:12 అవుతుంది. చూడండి, నా డైలీ vlog చేయమన్నారు కొందరు, సో చేస్తున్నా. మొహం కడుక్కుంటుండే సౌండ్ వినిపిస్తుంది. జస్ట్ నేను ఎంత లేట్గా లేచినా కూడా అన్నం అయితే అయిపోతుంది. అన్నం అయితే అవుతుంది. ఒక పక్క చాయ్ కూడా పెట్టేసిన. నేను వేడి నీళ్ళు అయితే తాగుతున్నా. 7:25 అవుతుంది. ఇంకో 10 మినిట్స్ అయితే టిఫిన్ పెట్టేయచ్చు. ఆయన స్నానం అయిపోయింది. వచ్చి టీ తాగి డ్రెస్ వేసుకునే లోపు నా పని అయిపోతుంది. టైం అయితే 7:39 అవుతుంది. అన్నం బంద్ చేసిన, గ్యాస్ బంద్ చేసిన, చాయ్ బంద్ చేసిన, బ్యాక్ సైడ్ కడిగిన, ఇంకా గిన్నెలు తోమాలి, ఇల్లు ఊడవాలి, కర్రీ చేయాలి, బుడ్డోడు లేస్తే వానికి బ్రష్ చేయించాలి. ఇంత పని ఉంది. బ్రష్ అయితే చేస్తున్నా, ఎందుకంటే చాయ్ ఒకటేసారి తాగుతాం, రెండు సార్లు ఎవరు గ్యాస్ అంటిస్తారు మళ్ళీ అని. చేస్తే వానితో పని ఉంటుంది, బ్రష్ చేయించాలి అంటున్నానో లేదో లేస్తూనే ఉండు. డాడీ హాయ్ చెప్పు, చెప్పు, చెప్పురా. అబ్బో, నవ్వు ఒకసారి. బంగారు తల్లి, కిసి నాకి చెంపకి బంగారం. హాయ్ చెప్పు. పొద్దున ఏడ్చుకుంటా లేస్తాడు, డే అంతా ఏడుస్తాడు, నన్ను నాకు చుక్కలు చూపిస్తాడు. అదే పొద్దున నవ్వుకుంటా లేచిండు అనుకో, మంచిగా యాక్టివ్గా ఉంటాడు. ఇక 7, టైం ఎంత అవుతుంది? 7:43 అవుతుంది. నా పని అయితే పక్కకు పెట్టి 7:40 అవుతుంది. ఇక ఈయన లేచిండంటే ఆము బిషి అని స్టార్ట్ చేస్తాడు. ఇక బ్రష్ చేయ ముందుకు తింటే బాగుండదు అని చెప్పి ఫస్ట్ లేవగానే బ్రష్ చేస్తా. నీ బ్రష్ కంప్లీట్ అయిందా? బ్రష్ చేసుకున్నావా? చెప్పు, ఫినిష్ అయిందా? ఈ కోపం అనమాట. బ్రష్ అంటే వద్దంటాడు, ఆమంటే కావాలంటాడు. పొద్దున్నే ఆమేస్తే తింటాడు. సో అట్లా అని చెప్పేసి పని పక్కకు పెట్టి మరి ఇలా డాడీ వాటర్ తేవడానికి పోయిండు. ఆ లోపు నేను మొహం కడుక్కోవాలి, ఆయనకు టిఫిన్ పెట్టాలి. టైం అయితే 7:56, 8 అవుతుంది. చాయ్ తాగుతున్నాం. చాయ్ టిఫిన్ బాక్స్ పెట్టినా ఇక ఆయన పోతాడు. ఇక పోయినాక ఎంత పని ఉందో చెప్తా.
8 అవుతుంది టైము. అన్నం అయితే పెట్టిన. కర్రీ ఎందుకు చేయలే అంటే కర్రీ కూడా చేస్తా, 7:30కి అయినా కర్రీ చేస్తా. కానీ వెజ్ ఏం లేదు. 1 వీక్ నుంచి అసలు మా ఆయన ఏం తెస్తలేడు, ఏదో ఒకటి సదురుకొని నేనే వండుతున్నా. ఇక్కడ షాప్ కాడ తెచ్చి ఒక్కటే ఒక టమాటా ఉంది, ఆనియన్ ఉంది. ఇక ఇక్కడ ఆయన పోయినాక నాకు మా శ్రీకాంత్కు ఏమైనా వేయాలి. 8 అయితే అవుతుంది. మా చిన్నోని 2 రౌండ్స్ తిప్పుకొని వచ్చినాక పోతాడు. టిఫిన్ అయితే పెట్టేసిన, సారీ కర్రీ పెట్టలేదు. అయితే వెజ్ లేనందుకే పెద్దగా ఏం లేదు. నేను 7కైనా టిఫిన్ రెడీ చేస్తా. కర్రీ ఏం లేదుగా, అన్నం ఒకటే కదా అని కొంచెం లేట్గా లేస్తా. కాలుతుంది. డాడీకి ఇస్తావా? బాయ్ చెప్పు డాడీ. డాడీ బాయ్ చెప్పురా. అరే ఈరోజు సాటర్డే కదా, రేపు చేస్తుంది. రేపు కటింగ్ కొట్టి. ఈరోజు 10th కదా, డ్రమ్లో పట్టాలి రేపు నీళ్ళు. బాయ్ చెప్పు డాడీ. ఏయ్ బాయ్ చెప్పవు. అయ్యో ముగ్గేయాలి మర్చిపోయినా. వేయడం అయిపోయింది. మధ్యలోనే వాడు ఆమని అడిగిండు, ఆయనకు అన్నం వేసి వాళ్ళ బాబాయ్కి ఇచ్చేసి వచ్చిన. ఇక ఇవన్నీ సదిరి ఇల్లు ఊడ్చి గిన్నెలు తోమి కర్రీ చేయాలి. ఇంత పని ఉంటుంది. ఇప్పుడు ఇట్లుందా, కొద్దిగా అయినా కూడుస్తా. విత్ ఇన్ 10 మినిట్స్లోనే గలీజ్ గలీజ్ చేస్తాడు మావాడైతే. అన్నం వేసి ఇచ్చి చీపురు పట్టుకొని ఇంట్లోకి వచ్చిందో లేదో అన్నం పడేసిండు. నా కొడుకు నా పని ఏడు ఉడవనిస్తాడు. ఇక 8:20 అవుతుంది, ఇప్పుడు 8:17 అవుతుంది. వాడికి అన్నం తినిపించినాకనే చేస్తాను. ఇక నా భయానికి తిన్నాడు ఫాస్ట్ ఫాస్ట్గానే. ఇప్పుడు ఇల్లు ఉడవాలి. ఇట్లుంటుంది పిల్లలతోటి. ఇంకా మా ఆయన వచ్చినాక డే అంత ఇంటికన్నా ఉన్నావా, గీ షర్బత్ చేయాలని తెలియదా, జ్యూస్ చేయాలని తెలియదా అని అంటాడు. అన్నం పడేసి శుద్ధ పూస లెక్క శ్రీకృష్ణనట మంచిగా వింటుండు ఈ పాట అయితే. ఇల్లు ఉడవడం అయితే అయిపోయింది. ఇల్లు ఉడుస్తప్పుడే ఎన్ని ఆడ అన్నం పడేస్తే అన్నం తినబెట్టి ఇగో మధ్యలో ఆకుకూరలు ఆమె వస్తే ఎట్లయినా వెజ్ లేదు కదా అని చెప్పేసి తీసుకున్నా. ఇప్పుడు గిన్నెలు తోమాలి. గిన్నెలు తోమేసి అది చుంచాలి. ఈ పని ఉంది నాకు ఇప్పుడు. ఇక పని కంప్లీట్గా చేయడానికి 5 మినిట్స్ పడుతుంది, ఓకే నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ దాని పని మధ్యలో ఒక 10 పనులు యాడ్ అవుతాయి, అట్లా లేట్ అవుతుంది. గిన్నెలు తోమడం కూడా అయిపోయింది. ఎంత టైం పట్టింది అంటే మధ్యలో మా నాన్న ఫోన్ చేసిండు, పక్కింటి ఆమె వచ్చి ముచ్చట పెట్టింది. ఇగో ఈయనకంటే ఇగో మ్యాంగో కావాలంట.
మ్యాంగో ఇప్పుడు టైం కాలేదు. టైం 9:12 అవుతుంది. పుంటి కూర తెంపుదామని కూర్చున్నా, వీడు బాత్రూమ్ వస్తుందన్న. చిన్న పిల్లలతో ఇక బాత్రూమ్ పోయినాక బిష్ కావాలంటుండు. కూర్చుంటే కంప్లీట్గా పని అయిపోయే వరకు కూర్చొనేది ఉండనే ఉండదు పిల్లలతోటి. ఇంకా వీడు బిష్ కావాలంటే బిష్ ఇచ్చిన, బిస్కెట్. ఇంకా అది ఒకటే కట్ట తెంపిన, ఇంకొక కట్ట ఉంది. ఇది తెంపేసరికి, పచ్చిమిర్చి తెచ్చేసరికి 9:45 అవుతుంది. ఇప్పుడు పుంటి కూర పొయ్యి మీద వేయాలి. టైం అయితే ఎగ్జాక్ట్లీ 10 అవుతుంది. ఇప్పుడే కర్రీ అయింది. దాన్ని ఇట్లా రుబ్బాలి. ఈయననేమో ఎత్తుకో ఎత్తుకో అంటుండు. ఈయనతోటే టైం వేస్ట్. వాటర్ ఇయ్యని ఒకసారి, ఆమె ఇయ్యని ఒకసారి, బిస్కెట్ ఇయ్యని ఒకసారి, అబ్బా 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 ఇట్లుంటుంది. ఇగో కాలుతుంది కూర అయితే. పప్పు గుత్తితోటి రుబ్బుతున్నా, ఎందుకంటే పచ్చిమిర్చి అదంతా మంచిగా మిక్స్ అవుతుంది, ఆకాకుండా కూడా అవుతుంది. అన్నం అయితే అయింది కూర. ఇంకా వీనకు అన్నం తినబెట్టి స్నానం అయితే చేయించా, ఎందుకంటే స్నానం చేస్తే ఇప్పుడు వండి 4 గంటలకు లేస్తుండు, నైట్ పడుకునేసరికి 12 అవుతుంది. సో ఇప్పుడు స్నానం చేయించకుండా వండబెడితే కొంచెం మబ్బు మబ్బు అనేది తక్కువ ఉంటుంది కదా, అంటే మంచిగా ఫ్రీగా ఉండడు కాబట్టి తొందరగా లేస్తాడు. ఇప్పుడైతే ఈయనకు అన్నం తినబెట్టాలి. అన్నం చూడు ఎట్లా పడుకొని తింటుండు. ఆము ఆము అని అడుగుతాడు. అన్నం కాడికి వస్తారు ఇట్లా వేషాలు వేస్తాడు. ఈడు ఇట్లా కథలు పడతాడని తెలుసు. నేను వేసిందే కొంచెము, లేచి లేచి ఉరుకుతుండు. తినడానికి ఇంత టైం పడుతుంది. మొత్తానికైతే నేను వేసిన కొంచెం అయితే తినేసి. పోయకల్లా అట్లా ఏం పోయొద్దు, నేను తింటా. కర్రీ ఉంది కదా, నేను తింటా. పోయ్యక నీళ్ళు గిల్లెందుకు వస్తున్నావు? టైం అయితే 10:15 అవుతుంది. అన్నం కూర అయింది. ఇక ఇల్లు మళ్ళీ ఇట్లా అయింది. ఈయనతోటి 2 సార్లు 3 సార్లు ఈయన పని ఉంది. టైం అయిపోయేసరికి, అది పని అంతా అయిపోయేసరికి 10:15 అవుతుంది. ఇంకా ఆయన కొంచెం తిన్నాడు, నేను కూడా కొంచెం తినేసిన. స్నానాలు అయితే ఈవినింగ్ అయితే, ఎందుకంటే ఇప్పుడు చేసినా కూడా ఈవినింగ్ వరకు అంత లండు లండు అవుతుంది. పడుకోబెట్టాలి కాసేపు. ఒక పిల్ల, ఒక్క బాబే నాకు, ఒక బాబుతోటే ఇంత టార్చర్ ఉంటుంది ఒక డేలా. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.